బాగా రద్దీతో కూడిన వ్యాపార కూడలి అయినటువంటి టిఎస్ఆర్ కాంప్లెక్స్లో కామేశ్వరి జ్యువెలర్స్ పేరుతో గతంలో కూడా ఈ వ్యాపారంలో అనుభవం ఉన్న ప్రముఖ వ్యాపారవేత్త పేర్ల సాంబమూర్తి గారు నూతనంగా ఈ నగల దుకాణాన్ని ప్రారంభించడం చాలా సంతోషం. పెరుగుతున్న విశాఖపట్నం నగరం, వృద్ధి చెందుతున్న నగరం, అలాగే ప్రజల యొక్క అవసరాలు కూడా పెరుగుతూ ఉన్నాయి. పెరుగుతున్న అవసరాలకు అనుగుణంగా అనేక వస్తువుల దుకాణాలు విశాఖపట్నంలో అభివృద్ధి చెందవలసిన అవసరం ఉంది. అందులో భాగంగానే ఈ యొక్క కామేశ్వరి జ్యువెలర్స్ నాణ్యమైన బంగారు నగలు వస్తువులను తయారు చేసి వినియోగదారులకు అందుబాటులో తీసుకురావడం కోసం ఒక మంచి దుకాణాన్ని స్థాపించడం నేను సాంబమూర్తి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, వారికి ఉన్నటువంటి పూర్వ అనుభవంతో మరిన్ని సౌకర్యాలు, సేవలు వినియోగదారులకు అందుబాటులో తీసుకొస్తారని నేను ఆశిస్తున్నాను.
ఈరోజు ఇక్కడ విశాఖపట్నంలో ఒక నూతనంగా నిర్మించిన ఒక షోరూము కామేశ్వరి జ్యువెలర్స్ అని, వీరికి అపారమైన అనుభవం ఉంది. పాతిక సంవత్సరాల నుంచి మన పూర్ణ మార్కెట్ ఏరియాలో కూడా వీరికి షాప్ ఉండి, సాంబమూర్తి గారు మంచి వ్యక్తి, తర్వాత మంచి నాణ్యతకి, తర్వాత వాళ్ళు ఎక్కడ ఇబ్బంది లేకుండా కస్టమర్స్కి ఎక్కడి నుంచి కూడా కంప్లైంట్స్ లేని విధంగా కూడా వారు వ్యాపారం చేస్తున్నారు. వ్యాపార రంగంలో అపారమైన అనుభవం ఉంది. ప్రజలకి అందుబాటులో ఉండేదానికి ఇక్కడ టిఎస్ఆర్ కాంప్లెక్స్లో ఒక షోరూము నూతనంగా ఈరోజు ఏర్పాటు చేయటము చాలా సంతోషకరము. కావలం కేవలము పెద్ద పెద్ద షాపులే కాకుండా చిన్న చిన్న షాపుల్లో కూడా ప్రతి ఒక్కరూ కూడా అందుబాటులో ఉండేటట్టు ఇక్కడ వెహికల్ పార్క్ చేసుకుని స్కూటర్ మీద వచ్చి ఫ్యామిలీస్ ఇక్కడ medium class people, below medium class people range కూడా అక్కడ అంతా ఉంది. సో తప్పనిసరిగా ప్రజలకి అందుబాటులో తెచ్చేదానికి వారు చేస్తున్న ప్రయత్నము.